கரெக்ட் பண்ண ஒரு வழி ஆ இருக்கணும். நான் ஆவருகிட்டே இருந்துக்கறேன். ஆ மேனி இருக்குற சந்தர சந்தர सुधारेडी <laughs> <laughs> ఒకటి ప్తంగా జరిగిన ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎలక్షన్స్లో మన పొద్దుటూరు సంబంధించి కేసీఆర్ డిస్ట్రిబ్యూటరీలో నెంబర్ పదకొండు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా దండీటి రామచంద్రారెడ్డి వైస్ చైర్మన్గా నారపురెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారిని మిగతా సభ్యులందరూ అనుకూలమైంది వీళ్ళ ఎన్నికకు ప్రధాన కారణం పెద్దలు నా పుతురు శాసనసభ్యులు వద్దాటి గారు మైదుగురు శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ గారు ఈ రెండు కాన్స్టిట్యున్సీల్లో వస్తుంది కాబట్టి ఈ కాలువ ఇద్దరు శాసనసభ్యులు కలిసి నిర్ణయించుకొని ఒకరి ప్రెసిడెంట్ ఒకరికి వైస్ ప్రెసిడెంట్ నిర్ణయించడం జరిగింది దీనికి వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము అలాగే ఈ కొత్తగా ఏర్పడిన కమిటీకి నా ముఖ్య సూచన రైతులు చాలా సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నింటినీ ఈ కమిటీ దృష్టించి వీరు స్థానిక సాధన సభ్యులు వారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ ద్వారా పరిష్కరించాలని మేమందరూ కోరుకుంటున్నాము అలాగే వీరు నాలువలో సిల్టు ప్రధానంగా సిల్టు కంప ఇప్పుడు కొందరు రైతులు అడిగారు ఎక్కడ చూసినా కంప ఉంది జీప్ ట్రాక్ లేదు అని అడిగారు వాటి మీద ప్రధానంగా వీళ్ళు దృష్టి పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఆరు నెలలు అయినా కూడా టైము చంద్రబాబు నాయుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఈ సాగునీటి సంఘాల విషయంలో తొందరగానే ఎన్నికలు జరపడం అనేది కూడా మంచి శుభకరణము వాటికి సంబంధించి ఆ ఎలక్షన్లో ఈ ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్టులు అన్నీ కూడా ఒళ్ళి కేసు కెనాలే కాదు టోటల్గా ఇరిగేషన్ సంబంధించిన అన్ని దాంట్లో కూడా అభివృద్ధి అనేది బాగా జరగాలనే దాంతోనే ఈ సాగునీటి ఎన్నికలు పెట్టడం జరిగింది అందులో భాగంగానే ఈ కేసీ కెనాల్ సంబంధించినది అంటే డబ్ల్యుఏలు ఒకటి వచ్చేసి టంగుటూరు సంజురెడ్డి డబ్ల్యూఏ నెంబరు వచ్చేసి కొర్రపాడు రామచంద్రారెడ్డి డబ్ల్యూఏ నెంబరు మూడు వచ్చేసి శ్రీనివాసరెడ్డి డబ్ల్యూఏ నెంబరు నాలుగు వచ్చేసి లక్ష్మీనారాయణ రెడ్డి డబ్ల్యూఏ నెంబరు ఐదు వచ్చేసి అనంతపురం డబ్ల్యూఏ ఐనారెడ్డి ఐదు వచ్చేసి ఆరు వచ్చేసి నారాయణ రెడ్డి మేమందరము ఒక కమిటీ వాటిలో భాగంగానే నన్ను వీళ్ళందరూ చైర్మన్గా ఎన్నుకోబడినారు వాటికి సంబంధించి ఇది చైర్మన్ కావడానికి ప్రధానమైన కారకులు ఆయన మా ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన అండ్ గారు సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే వైద్యకూరు ఎమ్మెల్యే వారు ఇరువురు మాట్లాడుకొని నన్ను చైర్మన్ చేయడం జరిగింది నన్ను వైస్ చైర్మన్ నారాయణ రెడ్డిని చేయడం జరిగింది మేము తప్పకుండా ఇందాక రైతులు సమస్యల మీద అడిగినారు జంగిల్ క్లియరెన్సు జీపు రాకుల విషయంలో మేము తప్పకుండా మా ఎమ్మెల్యేల దృష్టికి తీసుకొని పోయి తప్పకుండా పెద్ద మేము ఖచ్చితంగా కావాలా తప్పకుండా మాకు నిధులు ఇప్పించాలని చెప్పేసి ఆయన పెద్ద ఇంక గట్టిగా అడుగుతాము తప్పకుండా వాటికి సంబంధించి రైతులకు సంబంధించి ఏ సమస్యలు ఉన్నా కూడా కేసీ కెనాల్ ఎవరన్నా ఏదన్నా రైతులు ఇక్కడ సమస్యలు చెప్పినా కూడా ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ జీ ట్రాక్ సమస్యలు కానీ సిల్యూషన్ ఏదైనా ఉన్నా కూడా రిపేర్లు కానీ తప్పకుండా ఆ కెనాల్కు సంబంధించిన నీకు ఏ విన్నా కూడా జీరో టు పాతి టూ కిలోమీటర్ చివరి ఆయికట్టు వరకు తప్పకుండా నీరు అందించేదానికి తప్పకుండా మేము కృషి చేస్తాము పెద్ద సహకారం మాకు ఎప్పుడు ఎప్పుడు కూడా మాకు ఉండాలని కోరుకుంటూ చూద్దరు ఎమ్మెల్యే వరద రెడ్డి గారికి ప్రకాశ సుధాకర్ యాదవ్ గారికి తోటి డైరెక్టర్లు మందికి ఈ పెద్ద సహకారంతో లక్ష్మీపేట గుర్రెడ్డి వీళ్ళు రామచంద్ర రెడ్డి చైర్మన్ చేసి మేము వైస్ చైర్మన్ చేశారు ఈ పనులు ఏమైనా కూడా మన రెడ్డి చెప్పినట్టు అన్ని అందుబాటులో ఉండి ఏదైనా పనులు చేస్తాము పైనుంచి కింది వరకు చివరి వరకు కూడా నీళ్ళు అందించడానికి మేము సహకరిస్తాము